పీలేరు పట్టణంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం పీలేరు నుండి తిరుపతికి వెళ్లే ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా ఆటోని స్కూటర్ వేగంగా ఢీకొన్న ప్రమాదంలో కల్లూరుకు చెందిన ఒక వ్యక్తి మృతి చెందాడు. పీలేరు నుండి తిరుపతి వైపు వెళ్తున్న ఆటోని తిరుపతి నుండి పీలేరు వైపు వస్తున్న ద్విచక్ర వాహనదారుడు ఢీకొన్న ప్రమాదంలో కల్లూరు ఇందిరానగర్కు చెందిన వజ్రాల చాంద్ బాషా అనే యువకుడు, ఆటో చోదకుడు తీవ్రంగా గాయపడ్డాడు. వజ్రాల చాంద్ బాషా అనే ఈ యువకుడు ప్రతిరోజు ఉదయం కల్లూరు నుండి బయలుదేరి పీలేరుకు వెళ్ళి తిరిగి రాత్రి ఇంటికి చేరుకుని తన జీవనయానం సాగించేవాడు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన చాంద్ బాషాను తిరుపతి వైద్యశాలకు తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో వారి కుటుంబంలో విషాదం నెలకొంది. ఈ ప్రమాదంలో పలువురు తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.